శుక్రవారం తాండూరు పట్టణం ఇందిరా చౌరస్తా నుంచి బస్టాండ్ మార్గంలో రోడ్డుకు అటు ఇటు రెండు వైపులా ఉన్న ఆక్రమణను తొలగించారు. ఉదయం నుంచి రాత్రి వరకు దుకాణాల ముందు వెలిసిన నిర్మాణాలు, షెడ్లను తొలగించారు. జేసీబీ యంత్రంతో కూల్చివేతలు కొనసాగాయి. మున్సిపల్ సిబ్బంది, పోలీసుల సహకారంతో కూల్చివేతలు చేపట్టారు. అయితే ఈ కూల్చివేతలు రేపు శనివారం కూడా కొనసాగించాలని మున్సిపల్ అధికారులు నిర్ణయించారు. ఇప్పటికే చౌరస్తా నుంచి బస్టాండ్ మార్గంలో తొలగించగా రెండో రోజు రేపు శనివారం పట్టణంలోని ఇందిరా చౌరస్తా నుంచి వినాయక్ చౌరస్తా, పాత మున్సిపల్ కార్యాలయం, శాంతమహల్ చౌరస్తా మీదుగా రైల్వే స్టేషన్ ప్రాంతంలో ఆక్రమణలు తొలగించాలని నిర్ణయించారు. ఈ మార్గంలో ఉన్న వ్యాపారులు, ప్రజలు తమ ఆక్రమణలు ముందుగా తొలగించుకోవాలని అధికారులు సూచించారు. కాగా ఇప్పటికే వ్యాపారుల నుంచి విమర్శలు రాగా రేపటి కూల్చివేతలపై ఆసక్తి ఏర్పడింది.
तांडूर के तरीके का, हम भी तांडूर के तरीके का सोच रहे था, कुछ भी नहीं है काम। हम भी बराबर पीछे ले लिए, सबका ख्याल है तो बस सामने चिड़िया उसी छोड़ दिए, वो नहीं निकाले साहब, हमारे ऊपर जो है ना निकालने लगा तरफ कुछ भी नहीं। तांडूर के तरीके से हम भी आगे रहेंगे इंशाल्लाह। तांडूर के ट्रैफिक होना है हमारे भी, सबका अच्छा होना है काम,
सबके बराबर।
सबके बराबर। हमें भी सब ऐसा कुछ भी नहीं साहब।
सब बोलो सब।
निकाले तो सबके निकालो साहब, ऐसा वो सब हमारे, हम भी आगे, हम भी सब करने पाते थे भाई। निकाले तो निकाले तो सबके निकालना साहब, ऐसा कुछ भी नहीं, एक नहीं एक नहीं होना, सबके निकालना।
सबके एक के भी नहीं छोड़ना, सबके निकालना।
अब वो क्या है साहब, आधा आधे आधे बिल्डिंग थोड़े ये सामने का बिल्डिंग उसी से हो, मोरी के मोरी के अंदर है, छत बाहर है, बिल्डिंग बराबर मोरी के ऊपर से हो, फिर जो है ना जैसा है उसी से काम हो,
सूरत देख के काम, ऑलरेडी रोड पे हो। सूरत सूरत देख के काम कर रहे हैं यहाँ पे। सूरत देख के काम कर रहे हैं, वो नहीं होना, पूरा निकालना। हम भी तैयार है पूरा साथ में निकालने के वास्ते।
पूरा निकाल।
తాండూరు పట్టణంలో అక్రమంగా వివిధ రోడ్ల యందు డబ్బాలు విచ్చలవిడిగా వెలుస్తున్నాయి. దాంట్లో భాగంగానే మన బస్టాండ్ ముందర కూడా లేటెస్ట్గా డ్రైన్ కడితే దాన్ని మొత్తం ఆక్యుపై చేయడం జరిగింది. అసలు సాయిపూర్ సైడ్ పోవడానికి, పాతకుంట సైడ్ పోవడానికి రోడ్డు మొత్తం ఎంక్రోచ్ చేయడం చేశారు. అవన్నీ కూడా నిన్న ఇవాళ ఒక టూ త్రీ డేస్ నుంచి తొలగించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మీరు జీవనోపాధి కోల్పోకూడదని ఉంది మాకు కూడా ఉద్దేశం, కానీ మీరు విచ్చలవిడిగా రోడ్లకు అడ్డం రావడం వల్ల బస్ స్టాండ్ ఏరియాలో మరీ చాలా ఇబ్బందికరంగా మారడం వల్ల అవన్నీ తొలగిస్తున్నాము. ప్రతి ఒక్కరూ వ్యాపారస్తులు సహకరించండి. లేకపోతే ఏమైతుంది, మన టౌన్కు రావడానికి ఇక్కడ ఫెసిలిటీస్ ఏం లేవని అసలు టౌన్ చాలా గలీజ్గా ఉన్నట్టు తయారవుతుంది. అటువంటి సిచ్యువేషన్ రావద్దు. ఒక వ్యాపారం కొరకు కానీ ఒక అవసరానికి కొరకు కానీ పబ్లిక్ వేరే ఊర్లో నుంచి మన ఊరికి వచ్చినప్పుడు చాలా ఫ్రీగా ప్రశాంతంగా అక్కడ ఇక్కడ వసతులన్నీ యూజ్ చేసుకునేటట్టు ఉండాలి. అట్లాంటప్పుడే మన టౌన్ డెవలప్ కావడానికి కానీ మన వ్యాపారాలు డెవలప్ కావడానికి కానీ ఆస్కారం ఉంటుంది. కాబట్టి పట్టణంలో ఉన్న వ్యాపారస్తులందరూ మీ షాప్ల ముందర ఉన్నటువంటి చిన్న చిన్న ఎంక్రోచ్మెంట్స్ అట్లాంటివన్నీ అన్నీ ఏమున్నా కూడా తొలగించుకోండి.